అందరికీ శుభాశీస్సులు. ఈరోజు ఒక shoppingmall opening కొరకు ఒక సద్భక్తుడు నన్ను ఆహ్వానించాడు. జగన్మాత ఆశీస్సులతో సర్వకాల సర్వావస్థల యందు కలకలలాడుతూ వాళ్ళందరూ కూడా సుఖ సంతోషములతో విరాజిల్లాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. వీరు అచిరకాలంలోనే శ్రీపీఠానికి రావడం జరిగింది. వీరి పేరు వెంకటేష్ గారు. వీరుండేది Hyderabad లోనే. ఈ మధ్యలోనే భగవంతుని కృపచేత వారు ఒక కొత్త shoppingmall తీసుకోవడం జరిగింది. అది Hyderabad లోని shop number 18-22, Sri Lakshmi White House shopping complex, metro pillar number A1641, LB Nagar to Dilsukh Nagar main road, beside doctors colony, Kothapet, Hyderabad. వీరు అమ్మవారి చెంతకు వచ్చి జగన్మాతకు వారు ప్రణమిల్లి, అమ్మా, మీ వీడియోలు నేను యూట్యూబ్లో చాలా చూస్తూ ఉంటాను. నా మనసుకు మీ భక్తి, మీ ప్రవచనామృతము, జగన్మాత యొక్క కృపాశీలత నాకు నచ్చినది. మీరొచ్చి మా షాపును పావనం చేయండి అని చెప్పేసి వారు ఆహ్వానించడం జరిగింది. అయితే అమ్మవారు ఆ సకల శక్తి స్వరూపిణి జగదంబ ఆదేశానుసారంగా నేను రావడం జరిగింది. ఆ తల్లి దూతగా, ఆ పరాశక్తి యొక్క సేవ చేసే దాసుడిగా నేను రావడం జరిగింది. వాస్తవానికి జగదంబనే వారు ఆహ్వానించినట్టుగా లెక్క. ఈరోజు అమ్మవారి పాదపద్మముల చెంత అనుష్ఠానము చేసుకొని మళ్ళీ ఈ పీఠంలో నేను వచ్చే వరకు ఎక్కడ కూడా ఎవరితో మాట్లాడను, ఎక్కడ ఏది ముట్టను, చేయను అని చెప్పి సంకల్పం చేసుకొని వచ్చాను. వారందరూ అదృష్టవంతులు, భాగ్యశీలులు, పుణ్యశీలులని చెప్పాలి. Hyderabad వాస్తవ్యులు ఎవరైనాను సరే ఆయన అమ్మవారి మీద ఉంచుకున్నటువంటి భక్తికి, ఆ నమ్మకానికి మీరు కూడా పాత్రతను చేకూర్చండి. ప్రతి ఒక్కరు కూడా ఆ shoppingmall విజిట్ చేయండి. అద్విత సిల్క్స్ అనే ఒక shoppingmall ఉంటుంది. ఆ షాపింగ్ మాల్కి వెళ్ళి వీరందరూ కూడా ఆ షాపును సందర్శించండి. పరాశక్తి పాద పద్మములను ఆ షాప్లో నిలిపినట్టుగా నేను సంకల్పం చేశాను. జగదంబ ఆశీర్వాదం. వాళ్ళందరూ కూడా భాగ్యశీలులని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ అదృష్టాన్ని, ఈ అవకాశాన్ని అందరికీ ప్రసాదించటంలో నేను కొన్ని సందర్భాల్లో విఫలమయ్యాను. ఎందరో ఆహ్వానిస్తుంటారు, వాళ్ళు చేసేటటువంటి వృత్తి నైపుణ్యాన్ని, లేకపోతే ఇంకేదైనా పారిశ్రామికమైనటువంటి రంగాలలో వాళ్ళన్నిటిని ఓపెన్ చేయడానికి చాలామంది ఆహ్వానిస్తుంటారు. కొన్ని సందర్భాలలో వెళ్ళలేని పరిస్థితి, కొన్ని సందర్భాల్లో నేను ఎక్కడనో ఉండడము, ఇలా చాలా వరకు జరిగాయి. వీరు అదృష్టవంతులు, ఎంతో పుణ్యాత్ములని చెప్పవచ్చు.
భగవంతుడు వాళ్ళని చల్లగా చూశాడు. ప్రతి ఒక్కరు కూడా ఆ షాపింగ్ మాల్ని విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు కూడా చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ జగదంబ ఆశీర్వాదంతో వాళ్ళందరూ సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, నిత్య కళ్యాణం పచ్చతోరణంలో వాళ్ళు విలసిల్లాలని నా తల్లిని మనస్ఫూర్తితో కోరుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శుభం భవతు. అభిష్ట సిద్ధిరస్తు. తదా.